మరి ఈరోజు పాలమూరు జిల్లాను అభివృద్ధి చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి దేవుని కాడికి వచ్చిపోతే, ఆ దేవుడి గురించి అంటే గతంలో 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పాలకులు ఎన్నడూ కురుమూర్తి స్వామి గురించి పట్టించుకోని వ్యక్తులు, కురుమూర్తి స్వామి టెంపుల్కు సంబంధించి ఏనాడు ఒక మంత్రిని తీసుకొచ్చి దర్శనం చేపియని వ్యక్తులు, ఏనాడు గత 10 సంవత్సరాల కాలంలో ఆ వాళ్ళకు సంబంధించిన ముఖ్యమంత్రి గారిని తీసుకురాని వ్యక్తులు, నిన్న ఒక వ్యక్తి తీసుకొచ్చి ఆ స్వామివారి దర్శనం చేయించి పాలమూరు జిల్లా గురించి, మన ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడడానికే తోలుకొచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విషయాలు ఈరోజు మీ అందరి కూడా మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పాలమూరు విషయానికి నిన్న హరీష్ రావు, మీ పేరు హరీష్ రావు కాదు, మీ పేరు కుల్లురావు అని పెడితే బాగుంటుందని చెప్పేసి అందరు కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు మామూలుగా కుళ్ళుకుంటలేరు ఈరోజు పాలమూరు అభివృద్ధిని అడ్డుకోవాలనే ఆలోచనతోన. ఎందుకంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు పాలమూరుని ఎట్లాగో పట్టించుకోలే. పాలమూరులో ఉన్న మీ వెనుక ఉండే మీ నాయకులు మీ దృష్టికి తీసుకొచ్చినా మీరు పెద్ద కేర్ చేసింది లేదు గతంలో. నిన్న నీతో పాటు కూర్చున్న చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు కదా, మరి ఆ పెద్ద మనుషులు మరి ఈ కురుమూర్తి స్వామి గురించి కానీ పాలమూరు అభివృద్ధి గురించి కానీ మరి ఏనాడు మీరు మాట్లాడకపోతున్నారు మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు గురించి మాట్లాడితే పాలమూరు పేరు చెడగొడుతున్నారని చెప్పేసి కుళ్ళుకుంటూ మాట్లాడుతా ఉన్నావు. కుల్లేశ్వరరావు, నువ్వు అసలు నువ్వు నిన్న మాట్లాడిన విషయాలు అన్నీ కూడా పచ్చి అబద్ధాలు. నువ్వు నిన్న అక్కడికి వచ్చి మహబూబ్నగర్ విషయంలో అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి లేనిపోని ఆరోపణలు. ఈరోజు హరీష్ రావు గారు ఏ విధంగా ఉన్నారంటే, ఈరోజు కేటీఆర్ ఎప్పుడు జైలుకు పోతాడని ఎదురు చూస్తున్నారు ముఖ్యంగా. ఎందుకంటే కేటీఆర్ గారు జైలుకు పోతే ఎప్పుడు పార్టీ పగ్గాలు నా చేతికి వస్తావు అనే ఆలోచనతోన ఏదో ఒక అవకాశాన్ని తీసుకొని అవకాశాన్ని అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయాలి. ఈరోజు మొన్న కురుమూర్తి 10 సంవత్సరాల వాళ్ళకి ధ్యాస రాలేదు, కానీ నిన్న ఆలపసరంగా కురుమూర్తి స్వామి వాళ్ళకి గుర్తొచ్చిండు. ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చిపోయారు కదా, సో మళ్ళీ టీవీలల్లో పేపర్లలో కనిపించాలంటే ఏం చేయాలి? సో ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చిపోయారు కాబట్టి కురుమూర్తి స్వామి టెంపుల్ దర్శనానికి మనం కూడా పోయి ఆడ ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా ముఖ్యమంత్రి గారిని ఏదో రకంగా అబాస్పాలు చేయాలి అనే ఆలోచనతోన నిన్న వచ్చి సారు డెవలప్మెంట్ విషయంలో పాలమూరు ఆయన చేసిన అభివృద్ధి ఏదో, గతంలో చేసిన అభివృద్ధి ఏదో విషయాలలో కొన్ని మాట్లాడుతా ఉన్నాడు. పక్కనే కూర్చున్న కొందరు మాజీ మంత్రులను, మాజీ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయానికి సంబంధించి నిన్న కేసీఆర్, మరి నిన్న హరీష్ రావు నువ్వు మాట్లాడుతా ఉన్నావు కదా, మరి ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎన్నడు స్టార్ట్ అయింది? ఏ రోజు శంకుస్థాపన చేసినాం మనము? 2015 జూన్ 11వ తారీఖు 2015 రోజు నీవు, మీ మామ, ఇక్కడ ఉన్న నిన్న నీతో పాటు కూర్చున్న మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కలిసి వచ్చి ఇక్కడనే మా దగ్గర నా నియోజకవర్గంలో భూత్పూర్ దగ్గర కరివెన ప్రాజెక్టుకు ఆ రోజు పైలాన్ ఆవిష్కరణ చేసిరు. మరి 2015 ఆ రోజు మీ మామ ఏం చెప్పిండు? అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన మీ మామ కేసీఆర్ గారు ఇక్కడనే కుర్చేసుకొని కూర్చొని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును 3 సంవత్సరాలలో పూర్తి చేసి పాలమూరు ప్రజలకు నీళ్లు అందిస్తాని మాట ఇచ్చిండు. ఆ రోజు మాట్లాడిండు మీ మామనే. ఆ రోజు నీవు కూడా ఉన్నావు, ఆ రోజు సాక్షి అక్కడ, నీవు కూడా ఆ రోజు ఆ ప్రోగ్రాంకి వచ్చినావు. అప్పటికే నాకు తెలిసి ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు ఆయన, ఇరిగేషన్ మినిస్టర్ మీరే ఉన్నారు అప్పటికే, కేసీ హరీష్ రావు. నువ్వు హరీష్ రావు నువ్వే ఇరిగేషన్ మినిస్టర్ గా అక్కడ ఉండి ఆ రోజు మాట్లాడిన మాటలు 3 సంవత్సరాలలో పూర్తి చేస్తామన్నారు. మీరు చెప్పిన మాటల ప్రకారమే 1 ఇయర్ తర్వాత ప్రారంభమైన కాళేశ్వరం ప్రాజెక్ట్, దాని తర్వాత 1 ఇయర్ తర్వాత అయిన కాళేశ్వరం ప్రాజెక్టును నీవు, మీ మామ, మీ బామ్మర్ది, అట్లకెళ్ళి మీకు సంబంధించిన వాళ్ళు అందరు కలిసి ఉరుకులాడి ఉరుకులాడి కాళేశ్వరం ప్రాజెక్టును 1 ఇయర్ తర్వాత ప్రారంభించుకున్న కాళేశ్వరం ప్రాజెక్టు, శంకుస్థాపన చేసుకున్న ప్రాజెక్టునేమో పూర్తి చేసుకుంటారు ఆగమేఘాల మీద. అది పూర్తి చేసుకున్న కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో మనందరికీ కూడా తెలుసు. నువ్వు 1.5 లక్షల కోట్లు పెట్టి కాళేశ్వరాన్ని పూర్తి చేయడానికి నీకు వచ్చే కానీ ఈడ 30,000 కోట్లు పెట్టి ప్రాజెక్టును పూర్తి చేసి పాలమూరు ప్రజలకు నీళ్లు అందించడానికి నీకు చేతకాలే. అంటే నువ్వు పాలమూరుకు అన్యాయం చేయలేదా? కావాలని కుట్రపూరితంగా నువ్వు ఇన్ టైంలో ప్రాజెక్టు పూర్తి చేయలేదు కాబట్టి ఎవరో మీరు ఉసిగొల్పి ఎన్జిటీల కేసు లేపించి మా పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేయకుండా మాకు అన్యాయం చేసిన దుర్మార్గుడు నీవు, మా పాలమూరు ప్రజలకు అన్యాయం చేసిన దుర్మార్గుడు హరీష్ రావు నీవు. 2017లో కోయిల్ సాగర్కి వచ్చి నువ్వేం మాట్లాడినావు? కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ కాడికి వచ్చి కోయిల్ సాగర్ ప్రాజెక్టుకు ఇప్పుడు ఓన్లీ 12,000 ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇస్తున్నాము, మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి 50,000 ఎకరాలకు నీళ్ళు ఆయకట్టుకు నీళ్ళు అందిస్తామని చెప్పి మాట్లాడినావా లేదా? నాతో డేట్తో సహా నువ్వు మాట్లాడిన వీడియో ఉంది. మరి ఇచ్చిన అదనంగా 1 ఎకరాకు నీళ్ళన్నా కోయిల్ సాగర్ ప్రాజెక్టు పనులు పెండింగ్ పనులు పూర్తి చేసినావా నీ హయాంలో? నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు కదా, నీళ్ళన్నీ మేమే తీసుకొచ్చి ఇచ్చినాము, మేమే మొత్తము పంపుల కాడ వండుకున్నాం అదే అని చెప్పేసి. కోయిల్ సాగర్ పంపుకు లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేసింది, దాన్ని కంప్లీట్ చేసింది, 99% వర్క్ అయిపోయినాక నీవు వచ్చి ఉంద్యాల దగ్గర మేము కంప్లీట్ చేసిన ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ లిఫ్ట్లు పూర్తయితే దాన్ని వచ్చి నీవు ఆన్ చేసి నీళ్లు తీసుకొచ్చినని చెప్తావు. నీవు చెప్పిన మాటలు ఇవి. 50,000 ఆయకట్టు ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పి కోయిల్ సాగర్ కాడ వచ్చి చెప్పిన వ్యక్తి మరి ఎక్కడ పోయా ఆ నీళ్ళని?
ఏడున్న 50,000 ఎకరాలకు, 50,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తున్న వ్యక్తివి నువ్వు 50,000 ఎకరాలకు కోయిల్ సాగర్కు నీళ్లు అందిస్తా అని చెప్పేసి దాన్ని గాలికి వదిలేసినావు. ఐవీఆర్సీఎల్లకు పనులు అప్పచెప్తే వాళ్ళు 2019లో గాలికి వదిలేసిపోయినారు. వాళ్ళ మీద ఒక్కరోజు కూడా వాళ్ళ గురించి మాట్లాడకపోతే, వాళ్ళకి పనులు అప్పచెప్తే వాళ్ళ కంపెనీ వైండ్ అప్ చేసుకొని వదిలేసిపోతే దాని గురించి ఒక్కరోజు మాట్లాడకపోతే.
కొత్త ఆయకట్టు 8,000 ఎకరాలు ఈ సంవత్సరం ఇవ్వబోతున్నాం.
సార్ చూడే.
రెండు పంపులు ఇక్కడ చాలు చేసినాం, లిఫ్ట్ 2లో కూడా చాలు చేస్తున్నాం. వాస్తవానికి చాలా సమస్యలు ఉండే, అన్ని కూడా పరిష్కారం చేసినాం. వచ్చే సంవత్సరం ఖరీఫ్ నాటికి ఖచ్చితంగా పూర్తిగా 50,000 ఎకరాలు కోయిల్ సాగర్ లో అందిస్తామని మనం చేస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా జూరాల నుంచి కోయిల్ సాగర్ దాకా కావచ్చు, కోయిల్ సాగర్ ఎడమ కాలువ కావచ్చు, కుడి కాలువ కావచ్చు, మొత్తం చెరువులన్నీ కూడా ఈ సంవత్సరం వెంటనే నింపుతామని చెప్పి మనం చేస్తాం.
ఇది ఆయన 2017లో కోయిల్ సాగర్ కాడికి వచ్చి మాట్లాడిన హరీష్ రావు గారు ఈ రోజు వరకు, అంటే నీవు మొన్న డిసెంబర్ వరకు మీరు అధికారంలో ఉన్న రోజుల వరకు కూడా ఒక అదనంగా ఒక ఆయకట్టు, ఒక ఎకరాకు ఆయకట్టుకు అదనంగా నీళ్లు ఇయ్యలేని వ్యక్తివి నీవు.
రైతులు ఎవరు తెగ్గొట్టాలి?
ఆయన చేస్తున్న పనిని తట్టుకోలేక అధికారం పోయిందని అక్కస్తో ఆరు నిమిషాలు, అరే నీవు నీ బామ్మర్ది అయితే మొత్తం రేవంత్ రెడ్డి జపం చేసుకుంటూ రాత్రులు కూడా నిద్రపోకుండా రేవంత్ రెడ్డి జపం చేసుకుంటూ ఏడ పడితే ఆడ రేవంత్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ రుణమాఫీ విషయంలో మాట్లాడుతా ఉన్నావు. నీవు కనీసము అంటే మినిమం కామన్ సెన్స్ ఉన్న వ్యక్తులు కూడా ఆ విధంగా మాట్లాడతారు. నిన్న మాట్లాడుతూ మా 6 గ్యారంటీల విషయంలో కూడా హరీష్ రావు గారు మాట్లాడుతూ 2500 ఇయ్యలేరు, 2500 ఇయ్యలేరు అని మాట్లాడుతున్నావు. మరి ఇచ్చిన విషయాలు ఎందుకు మాట్లాడతలేవు నువ్వు? నువ్వు నిన్న నా నియోజకవర్గంలో ఒక ఊర్లో నువ్వు హైదరాబాద్ నుంచి బై రోడ్ వచ్చినావు, నువ్వేం హెలికాప్టర్లు రాలే. మరి హైదరాబాద్ నుంచి ఆడి వరకు వచ్చినాడికి ఏడ మధ్యలో నీకు రైతులు మరి కనిపించలేదా? ఏడ దొరకలేదా రైతులు? నువ్వు వస్తుంటే మరి నువ్వు మొత్తం ప్రజల కోసం మీరు అంతా ఏదో కష్టపడుతున్నారు కదా, ప్రజల కోసం ప్రజల బాగు కోసం పాటుపడుతున్న వ్యక్తులు అయితే రైతులు ఇబ్బందులలో ఉంటే మీకు వచ్చి ఏమన్నా అడ్డుపడి మాకు రుణమాఫీ అయితలేదు, మాకు రైతు బంధు వస్తలేదు, మాకు మా ఒడ్లు కొంటలేరు అని చెప్పి ఎక్కడన్నా చెప్పిరే? నువ్వు నిన్న నెలివిడి అనే ఒక విలేజ్కి సంబంధించిన ఒక మీ పార్టీకి, అంటే మీ పార్టీకి సంబంధించిన టీఆర్ఎస్ కార్యకర్తలను నలుగురిని తయారు చేసుకొని వాళ్ళని ముందే ప్రిపేర్ చేసి అందులో నలుగురిట్లో ముగ్గురు ఒడ్లు ఆల్రెడీ ప్రైవేట్కి అమ్ముకున్నారు ముందే వాళ్ళ అవసరాల కోసం. ఒక లేడీతో మాట్లాడించిండు, నేను ఆ లేడీతో ఇప్పుడు మాట్లాడినా ఉదయం, సార్ మాకు మమ్మల్ని మిస్గైడ్ చేసింది సార్, మాకు పైసలు వస్తాయని చెప్పి ఇట్లా నన్ను నాతో మాట్లాడించారు సార్ అని మనం చెప్తుంది.
ఆమె నిన్నాక మొన్ననే చేను కోసుకున్నారు. ఒక రోజు వడ్లు ఆరబెట్టిన తర్వాత మాయిశ్చర్ వస్తుంది, వచ్చిన తర్వాత వడ్లు కొంటాం. వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించింది ఎప్పుడు మీకు తెలుసు. నేను ఇదే వేదిక ద్వారా ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పిన చాలా స్పష్టంగా, వడ్లు ఇంకా కళ్ళాల కాడికి రాలేదు, ఇంకా 10 రోజులు పడుతుంది, అయినా కూడా రైతులకు ఇబ్బంది ఉండొద్దని చెప్పేసి 15 రోజుల ముందే వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము అన్నిటికీ అంటే అన్ని రకాల కూడా అధికారులను, సంబంధిత అధికారులను, ప్రజాప్రతినిధులను అందరినీ కూడా పురమాయించి ఎప్పటికప్పుడు అన్ని ఏర్పాట్లు చేసి కొనుగోలు కేంద్రాలలో ఎక్కడ కూడా ఇబ్బందులు ఉండొద్దు, రైతులందరూ కూడా వాళ్ళ వడ్లు కళ్ళాల కాడికి తీసుకొచ్చి మన కొనుగోలు కేంద్రం కాడికి తీసుకొచ్చి మనం కొనే విధంగా ఏర్పాట్లన్నీ మేము పూర్తి చేసినాం. మొత్తం 7,200 దాదాపు 7,500 కొనుగోలు కేంద్రాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు 15 రోజుల క్రితం మేము ప్రారంభించినాం. నా నియోజకవర్గంలో నిన్న జరిగిన సంఘటన ఏదైతే హరీష్ రావుని పోయి మాట్లాడించిన దగ్గర కూడా 15 రోజుల క్రితమే అక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినాం. కొనుగోలు కేంద్రం అక్కడ ఉంది, కానీ ఆ రైతును మభ్యపెట్టి వాళ్ళ నీ పార్టీకి సంబంధించిన కొందరు కార్యకర్తలు తయారు చేయించి నీ మీద వస్తుంటే నీ మీద, నీ వాళ్ళ మీద ఏదో రైతుల మీద వీళ్ళకి ఏదో కపట అంటే వీళ్ళ ఎక్కడో ప్రేమ ఉంది, ఆ ప్రేమ ఒలకపోసేటట్టు రైతులు నీకేదో వచ్చి సమస్యలు చెప్పుకునేటట్టు డ్రామా తయారు చేయించి ఒక మొత్తం తయారు చేపించి వాళ్ళతోనే మాట్లాడిచ్చేసి దాని మీద మాట్లాడుతాడు. హరీష్ ఏమంటాడు, రుణమాఫీ ఎలా చేసినా అని అడుగుతున్నాడు. నువ్వు కనీసము మినిమం అంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు రుణమాఫీ విషయంలో నువ్వు మాట తప్పినావు. ఏం చెప్పినావు నువ్వు? 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తే నేను ఖచ్చితంగా రాజీనామా చేస్తాను. ఈరోజు రాజీనామా చేయవలసి వస్తుందనే ఇదితోనే నువ్వు ప్రతిరోజు కూడా మా ముఖ్యమంత్రి గారి మీద ఏం మాట్లాడుతున్నావు అంటే, ఈ కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేస్తారు, 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తామని చెప్పి చేయలేదని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నావు. చరిత్రలో అంటే భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో 17 రోజులల్లా, 27 రోజులల్లా, ఓన్లీ 27 డేస్లా దాదాపు 18,000 కోట్ల రూపాయలు 22 లక్షల మంది రైతులకు అకౌంట్లలో జమ చేసి వాళ్ళ రుణాలు మాఫీ చేసిన ఘనత మాది. ఈరోజు ప్రజలందరూ నచ్చే విధంగా, ప్రజలందరూ మెచ్చే విధంగా మా ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు ఇప్పటి వరకు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. ఎస్, తప్పకుండా 50 సార్లు కాదు 100 సార్లు కూడా మీ కేసీఆర్ పేరు తీస్తాం ఎక్కడ మాట్లాడినా. ఎందుకంటే మీరు చేసిన మోసాలు అట్లా ఉన్నాయి కాబట్టి, మీరు చేసిన దగా అట్లా ఉంది కాబట్టి, మీరు చేసిన దోపిడీ అట్లా ఉంది కాబట్టి కేసీఆర్ గురించి పేరు పదే పదే తీయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది?
కేసీఆర్ గారు అన్ని తప్పులు చేశారు కాబట్టి అన్ని సార్లు పేరు తీయాల్సిన అవసరం ఏర్పడుతుందాడ మా ముఖ్యమంత్రి గారు. మేము ఊకే మాకేం పని లేక కాదు మీ కేసీఆర్ పేరు తీస్తున్నది. చేసిన తప్పులు ఎవరు చేశారు మరి? చేసింది కేసీఆరే కాబట్టి కాళేశ్వరం కట్టింది కేసీఆరే, కాళేశ్వరం కూలిపోవడానికి కారకుడు కేసీఆరే. ఈరోజు ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఈ విధంగా తయారు కావడానికి కారకులు కేసీఆర్. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి కారకుడు కేసీఆర్. మీరు మీలాగా అబద్ధాలు మాట్లాడే మనుషులం కాదు, అబద్ధాల మీద బతికే వ్యక్తులం కాదు, అబద్ధాలను నిజాలు చేసే చూపెట్టే వ్యక్తులం కాదు. ఈరోజు మీ దోపిడీ, ముఖ్యంగా ఈరోజు పంప్ హౌజులు పాలమూరు రంగారెడ్డి విషయానికి వస్తే ఆడ 8 పంప్ హౌజులలో 4 పంపులను తీసుకొచ్చారు. దాంట్లో నీ వాటా ఎంత? నువ్వు చైనా నుంచి మోటార్లు కొనుక్కొచ్చారు నువ్వు నిరంజన్ రెడ్డి. దాంట్లో ఎంత వందల కోట్ల కమిషన్ దొబ్బిండ్రు. తప్పకుండా త్వరలోనే ఆ విషయాలన్నీ కూడా బయట పెడతాం. మిస్టర్ హరీష్ రావు, ఏదో నువ్వు నీతివంతుడవు నిజాయితీవంతులాగా నిన్న వచ్చేదో ప్రెస్ మీట్లు పెట్టి మా పాలమూరు బిడ్డ మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నావు కదా, నాగం జనార్దన్ రెడ్డి గారే ఆ విషయం మీద కోర్టులో కొట్లాడుతున్నాడు. మీరు చేసిన దోపిడీ మీద, పంప్ హౌజుల మీద మీరు చేసిన దోపిడీ మీద నాగం జనార్దన్ రెడ్డి గారు కోర్టులో కొట్లాడుతుంటే ఆయన కూడా తీసుకుపోయి మీ పార్టీలో కలుపుకున్నారు ఈరోజు. ఎందుకంటే మళ్ళీ ఆ విషయాలన్నీ ఎక్కడ బయటకు వస్తామని చెప్పేసి ఆయన కూడా తీసుకుపోయి మీ దగ్గర పెట్టుకున్నారు. ఎవడు ప్రశ్నిస్తే వాళ్ళను ఏదో రకంగా పార్టీలో చేంజ్ చేసుకున్న దుర్మార్గులు మీరు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి, ప్రజలను వంచన చేసి, ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకున్న దోపిడీదారులు, ఆర్థిక నేరగాళ్ళు మీరు. దాంట్లో మీ మామ, మీ బామ్మర్ది, నువ్వు A1, A2, A3 లాగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్న దాంట్లో మీరు ప్రధాన భాగస్వాములు. నువ్వు మాట్లాడుతా ఉన్నావు కదా, గ్యారంటీ లేడున్నాయి, వాళ్ళు మోసం చేసిరు, ప్రజలను మోసం చేసి 11 నెలలనే అని చెప్పేసి అక్కసు వెళ్ళగక్కుకుంటున్నారు, తట్టుకోలేకపోతున్నారు. రేవంత్ రెడ్డి గారికి వస్తున్న పేరును చూసి కుళ్ళిపోతున్నారు. అందుకే ఇప్పటి నుంచి నేను మా మిత్రులందరూ కూడా చెప్తా ఉన్నాం, హరీష్ రావు పేరు చేంజ్ చేస్తున్నాం మేము. హరీష్ రావు పేరు కుళ్ళురావు ఇప్పటి నుంచి. ఆ విధంగా మా ముఖ్యమంత్రిని చూసి కుళ్ళుకుంటున్నారు, మా పాలనను చూసి కుళ్ళుకుంటున్నారు కాబట్టి కుళ్ళురావు అని చెప్పి పిలవాలని చెప్పేసి నేను అందరూ కూడా కోరుతా ఉన్నా.